హాయ్ హాయ్ అండి, welcome to Archana's Kammani Ruchulu. ఏం కర్రీనో చెప్పండి. ఇది చాలామంది పిల్లలు తినరు. ఒక క్లూ ఇస్తున్నా మీకు. పిల్లలైతే ఈ కర్రీ వద్దంటారు. అదేంటో మీరు ఫుల్ వీడియో చూడకుండా నాకు కామెంట్ చేయండి, చెప్పేస్తున్నాను నేను. ఎప్పుడైనా చూసారా ఏంటో తెలిసిపోయి ఉంటుంది మీకు. తెలియట్లేదు కదా, ఇప్పుడే చెప్పేస్తాను. చేపల పులుసు ఫ్లేవర్ కాకరకాయ. ఇలా మొత్తం పైనంతా పీల్ తీసేసేయండి, మరి ఎక్కువ తీయాల్సిన అవసరం లేదు. లైట్గా ఈ మాత్రం తీసేసుకొని అన్ని రౌండ్ లోపల విత్తనాలు ఉంటాయి కదా, మరి లావుగా ఉంటే విత్తనాలు తీయండి, లేకపోతే అవసరం లేదు. విత్తనాలతో అలానే వేసుకున్నా కూడా టేస్ట్ ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఉప్పు పసుపు వేసుకొని బాగా అలా చేత్తో అంటూ పసుపు కూడా వేసేసి కడిగి ఒక నిమిషం పాటు అట్లా పెట్టేసేయండి. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ వేసి ఒక గ్లాసు, ఇప్పుడు మనం కాకరకాయలని పసుపు ఉప్పు వేసి బాగా కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని అందులోకి వేసేసేయండి. వేసేసి ఇప్పుడు ఇవి బాగా ఉడకాలి కాబట్టి కొంచెము, మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. సెవెంటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ ఉడికితే చాలు. కొంచెం సాల్ట్ పసుపు వేసి బాగా ఉడికించుకోండి. చూడండి, బాగా ఇప్పుడు ఉడికినాయి, చాలు. ఆ మాత్రం ఉడికిన ఈ మాత్రం ఉడికితే చాలండి. ఇంకా స్టవ్ ఆపేసి మనము నెక్స్ట్ ప్రాసెస్లోకి ఇప్పుడు కడాయి పెట్టుకొని ధనియాలు ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసాను. One and half one and half tablespoon అయినా పర్లేదు. రెండు లవంగాలు వేసుకొని అలా బాగా ఫ్రై చేసుకోండి. మీరు ధనియాలు వేపే దాంట్లోనే ఉంటుందండి. ఈ ఫ్రై చేసేది ఎంత బాగా స్మెల్ బాగా వచ్చేటట్టు చేసినారంటే కర్రీకి అంత టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయినాయి. వాటిని పక్కన పెట్టేసుకొని మిక్సర్ జార్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల కొబ్బరి వేసుకొని మిక్సీ పట్టి పెట్టుకుందాం. ఇప్పుడు ఇవి చల్లారిపోయినాయి కదా ధనియాలు, అవి కూడా అందులోకి వేసేద్దాము. అవి కూడా అందులోకి వేసేసి అలాగే ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు వేసి ఫ్రై చేసేద్దాం. వాటర్ వేయకూడదు, పౌడర్ లాగే ఉండాలన్నమాట. చూసారా, మిక్సీ పట్టేసుకున్నాను, పౌడర్ రెడీ అయింది కదా. ఈ పొడిని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మరి స్టవ్ మీద అదే కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆవాలు జీలకర్ర వేసుకొని ఉల్లిపాయ ముక్కలు వేసేద్దాం. ఒకటి పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను నేను. బాగా ఫ్రై చేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత బాగా పసుపు వేసుకొని మరొక్కసారి ఫ్రై చేయండి. ఇప్పుడు అవి ఫ్రై అయిన తర్వాత కొంచెము కాకరకాయలో వాటర్ ఉంటాయి కదా, మొత్తం చేత్తో గట్టిగా పిండేసి వాటర్ని అందులో ఆనియన్.